అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ విషయం ఏంటంటే చాలా కాలం క్రితం నుంచి మనం వీడియోస్ అనేది చేయలేకపోతున్నాం. అసలు ఎందుకని వీడియోస్ చేయలేకపోతున్నాం అంటే, వాస్తవంగా మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ వీడియోస్ చేయడానికి నేను ఇంతకుముందు బాగా చేసేవాడిని. ఉదయం సాయంత్రం కూడా వీడియోస్ చేసేవాడిని, వీడియోస్ అప్లోడ్ చేసేవాడిని, పెట్టేవాడిని, అంతా బాగుండేది. కానీ రాను రాను సిచ్యువేషన్ ఏం జరిగిందంటే ఈ కాల్స్ ఎక్కువైపోయినాయి. మేజర్గా ఏంటంటే నేను ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్నాను, మేజర్గా మనకి ఈ త్రీ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వాళ్ళు కూడా ఎక్కువగా ఫోన్ చేస్తున్నారు. వాళ్ళు చెప్పే డిఫరెంట్ కేసెస్ ఏంటంటే, నా పర్మిషన్ లేకుండా నాకు డబ్బులు వేశారు, నాకు పర్మిషన్ లేకుండా నాకు డబ్బులు వేశారని చెప్పేసి చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. వాస్తవంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మీ పర్మిషన్ లేకుండా మీకు డబ్బులు వేయటం ఏంటి? ఇక్కడ మీరు అర్థం చేసుకునేది ఏంటంటే, మీరు మీ ఆధార్ కార్డు ఇచ్చారు, పాన్ కార్డు ఇచ్చారు, డీటెయిల్స్ ఇచ్చారు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చారు. బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చి డబ్బులు ఎంత వస్తాయో కూడా చూశారు మీరు. ఇక ఇన్ని డీటెయిల్స్ మీ చేతులారా మీరు ఇచ్చేసి ఆఫ్టర్ ఆల్ మా పర్మిషన్ లేదు ఎందుకు వేశారని చెప్పేసి రివర్స్లో నన్ను క్వశ్చన్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేనేమి ఆ లోన్ యాప్స్కి సంబంధించిన కస్టమర్ ఏజెంట్ నేను కాదు. వాస్తవంగా ఇక్కడ జరిగే దోపిడిని అడ్డుకోవడానికి నేను పడ్డ బాధ ఎవరో పడకూడదు అనేది ఒక్క విషయం దృష్టిలో పెట్టుకొని నేను ఈ వీడియోస్ చేస్తున్నా. ఈ వీడియోస్ దాదాపు రెండున్నర సంవత్సరాలు చేస్తున్నా. ఈ రెండున్నర సంవత్సర కాలంలో ఎంతో మందిని బయటపడేశా. అది మన వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్, పాత వాళ్ళందరికీ తెలుసు. కానీ ఇంత చేస్తున్నాము, మనకి సపోర్టు గిపోర్టు అని మళ్ళీ సపోర్టు ఇవన్నీ అన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఏం చేస్తారంటే ఈ వీడియో చూడటం కూడా ఆపేస్తారు. ఎందుకంటే సపోర్ట్ ఇవ్వడం అనేది మన వాళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు. అబ్సల్యూట్లీ ఎవరు కూడా వీడియోని లైక్ చేయడానికి ఇష్టపడరు, అలాగే షేర్ చేయడానికి ఇష్టపడరు. ఎవరికైనా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే వాళ్ళు చూసి వెంటనే నెంబర్ ఉంటుంది, నెంబర్ కాల్ చేస్తారు. కనీసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేద్దామని కూడా ఉండదు. ఇంకొంతమంది ఫోన్ చేస్తారండి. ఇక్కడ మీరు మీకు డిఫరెంట్ సొల్యూషన్ చెప్తా ఈ వీడియోలో, ఖచ్చితంగా కొంచెం వీడియో ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూడమని ఎందుకంటున్నా అంటే దాంట్లో నా స్వార్థం ఉంది. ఎందుకంటే నేను అబద్ధాలు చెప్పే వ్యక్తిని కాదు. దాంట్లో నా స్వార్థం ఏంటయ్యా అంటే, మీరు వీడియో ఎండ్ వరకు చూడటం వల్ల వీడియోకి వాచ్ టైం పెరిగి ఈ వీడియో అనేది కొంచెం పబ్లిష్ చేస్తుంది యూట్యూబ్. ఆటోమేటిక్గా ఏం చేస్తుంది అంటే యూట్యూబ్ పది మందికి చేరవేసేలాగా ఓ ప్రయత్నం అనేది చేస్తుంది. మీరు ఎవరు షేర్ చేయకపోయినా సరే ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే అదొక ఉపయోగం అనేది జరుగుతుంది. యాక్చువల్లీ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, అబ్సల్యూట్లీ మీరు చూసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఏంటి, ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన వ్యక్తి చెప్పాల్సిన విషయం ఏంటంటే, పలానా దాంట్లో లోన్ తీసుకున్నాము, పలానా సమయంలో తీసుకున్నాము అని చెప్పడం మానేసి ఏదో లింక్ వచ్చింది నొక్కారు, పిల్లలు నొక్కారని చెప్తున్నారు. ఇదే టాపిక్ నేను చాలాసార్లు కూడా చెప్పాను. అండ్ ఇంకొకటి, ఎవరైతే విక్టిమ్ ఉంటారో ఆ విక్టిమ్ కాకుండా మా అన్నయ్య లోన్ తీసుకున్నాడు, మా అక్క లోన్ తీసుకుంది, మా చెల్లెలు లోన్ తీసుకుంది, మా ఫ్రెండ్ గారు లోన్ తీసుకున్నాడు, నా పేరు మీద మా ఫ్రెండ్ గారు తీసుకున్నాడు, ఇట్లాంటి బుల్షిట్ కబుర్లన్నీ చెప్తున్నారు. ఇది కూడా రాంగ్ అండి. ఎందుకంటే నాకున్న ఇది ప్రకారం చెప్తున్నా కదా, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో వాళ్ళకే తెలుస్తుంది డీటెయిల్స్ అనేది. ఎప్పుడు లోన్ తీసుకున్నారు, ఎప్పుడు ఇలా ప్రాబ్లం ఫేస్ చేశారు, ఎప్పుడు ఇలా జరిగింది, దేంట్లో వెళ్ళి పెడితే ఎంత వచ్చింది అనేది కంప్లీట్గా ఆ వ్యక్తికే తెలుస్తుంది తప్ప వేరే వ్యక్తులకి తెలియదు. అలా కాకుండా థర్డ్ పార్టీ వాళ్ళు ఫోన్ చేయటం, పక్కన ఇంకో పది మందిని పోగేసుకొని ఉండటం, డిఫరెంట్ డిఫరెంట్గా చెప్పింది వినకపోవటం, ఇట్లా చేస్తే అలా అవుతుంది, అలా చేస్తే ఇలా, ఏంటంటే ఇది కస్టమర్ కేర్ అనుకుంటున్నారా ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇక్కడున్న సిచ్యువేషన్ ఏంటంటే వాస్తవంగా చెప్పాలంటే దీంట్లో మనం చేయగలిగింది పేయగలిగింది ఏదన్నా ఉంది అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై వేల రూపాయల డబ్బులు మనం పోయిని పోగొట్టుకున్నాం, కట్టుకోవాలి అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కాంటాక్ట్ లిస్ట్కి చెప్పుకునే ధైర్యం ఉందనుకోండి, అయ్యా మీరు వాట్సాప్ అకౌంట్ డిలీట్ చేయండి, మీకు నార్మల్ కాల్స్ వస్తాయి, వచ్చి ఎత్తినప్పుడు అరే బాబు నేను రూపాయి కూడా కట్టను, నువ్వు ఏం పీక్కుంటావు పీక్కో అని చెప్పే ధైర్యం ఉందనుకోండి. అలాంటి వాడికైతే నాలాంటి వాడు అవసరం ఎంత మాత్రమో లేదు. ఏం పిక్కుంటావో పిక్కు అని మాట్లాడగలిగే క్యాపబిలిటీ ఉంటే వాడికి నాలాంటి వాడు అవసరం, chennakesavulu pagidipalli వాడు అవసరం అనేది అట్టి పరిస్థితుల్లోనే ఎంత మాత్రము రాదు. ఇంకొక విషయం ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంకొకటి మన కాంటాక్ట్ లిస్ట్కి చెప్పుకునే సిచ్యువేషన్ లేదు అనుకున్నప్పుడు మనకి బయట ప్రైవేట్ అంటే ఎథికల్ హ్యాకింగ్ ఏజెన్సీస్ ఉంటాయి. హ్యాకింగ్ అనేది చట్టబద్ధమైందా కాదా అంటే ఎథికల్ హ్యాకింగ్ అనేది చట్టబద్ధమైందండి, చట్టంలో దానికి చోటు ఉంది. పది మందికి మంచి జరిగే పని అయితే అది చెయ్యొచ్చు, అబ్సల్యూట్లీ అదేమీ తప్పేం కాదు. మేము అదే పద్ధతిని అవలంబిస్తున్నాం. దాదాపు రెండున్నర సంవత్సరాలు, దాదాపు మూడు సంవత్సరాల బట్టి కూడా అదే పద్ధతిని అవలంబించి ఎన్నో వేల మందిని బయటపడేయటం జరిగింది. దీంట్లో మీరు ఎలా చేస్తారని నన్ను క్వశ్చన్ అడగటం కంటే కూడా ఎలా బయటపడాలన్న ఒక ఇంటెన్షన్ ఉంటే మాత్రం hundred percent I will support అండి. మీకు లేదు మీరు ఎలా చేస్తారు అది అని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ అడగటం, ఆ తర్వాత ఫోన్ చేసి డీటెయిల్స్ అడిగి ఎట్లా ఉంటుందంటే వీళ్ళు ఎవరిని నమ్మరు. నమ్మనప్పుడు నాలాంటి వాడికి ఎందుకు ఫోన్ చేస్తున్నారు? ఒక్కొక్కడు ఒక ఒక అతనైతే ఫ్లెక్సీ ప్రింటింగ్ అంట. ఆ ఫ్లెక్సీ ప్రింటింగ్ అతను దాదాపు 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 ఒక ముప్పై సార్లు నలభై సార్లు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అన్న ఏం చేయాలి చెప్పండి, అన్న ఏం చేయాలి చెప్పండి, ఏం చేయాలి ఎన్నిసార్లు చెప్పాను. ఆఖరికి తిట్టేశాను నేను, ఆఖరికి తిట్టేశా. ఎందుకంటే అండి నేను సరిగ్గా వీడియోస్ కూడా అప్లోడ్ చేసే సిచ్యువేషన్లో లేను. ఇప్పుడు కూడా ఒక కిరాయికి వెళ్ళి వస్తున్నాను, కిరాయికి వెళ్ళి వస్తున్నాను. ఎందుకంటే నేను బతకాలి, నా పిల్లల్ని బతికించుకోవాలి, ఇద్దరు ఆడపిల్లలు, నేను బతకాలి. కనీసం నాకు యూట్యూబ్ నుంచి అంత సపోర్ట్ దొరుకుతుందా అంటే నాకు వచ్చేది నెలకి యూట్యూబ్ నుంచి ఒక యాభై డాలర్లు అరవై డాలర్లు వస్తుంది. అట్ the same time చూసుకుంటే మన జాయిన్ బటన్ ద్వారా ఎవరైనా జాయిన్ అవుతారో అని చూస్తే కనీసం ఉన్న వాళ్ళు కూడా క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోయారు. చాలా మంది వెళ్ళిపోయారు. ఆల్మోస్ట్ ఇప్పుడు మహా అయితే ముగ్గురో ఇద్దరు ఉన్నారు అంతే. ఆ ముగ్గురు ఇద్దరు అంతే అంటే నెలకి ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే పే చేస్తారు. ఇక ఫోన్పే, గూగుల్ పే ద్వారా వచ్చే అమౌంట్ అయితే మాత్రం అసలు మీరు చెప్పక్కర్లేదు అనమాట. ఎందుకంటే రోజుకి అబ్బో అసలు మనం నిజంగా there is no support అనమాట. ఎందుకు మళ్ళీ మనం బయట పెట్టుకున్న కానించి మన సబ్స్క్రైబర్స్ ఇట్లా ఉంటారు అనేది కొంచెం నాకే అనీజీగా అనిపిస్తుంది. కొంతమంది ఫోన్ చేసి అన్న మీకు ఇది చేస్తాం, అది చేస్తాం, కెమెరా కొని పెడతాం, బొచ్చు కొని పెడతాం, బొగాడం కొని పెడతాం అని చెప్పేసి ఈ ఉత్త పూ కబుర్లు అన్నీ చెప్తారు అనమాట. తర్వాత ఏ నా బొంగు ఉండదు, ఏ నా యాసాలు ఉండదు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అనమాట, ఇట్లాంటి వ్యవహారాలు అనమాట. సరే, ఇంకా ఏదేమైనప్పటికీ కూడా ఒక్క విషయం అయితే చెప్తానండి, నేను పడ్డ బాధ ఎవరిని పడనీయకూడదనే ట్రై చేస్తున్నా. దయచేసి నమ్మకం ఉంటే కాల్ చేయండి, నమ్మకం లేకపోతే మాత్రం కాల్ చేయొద్దు. నన్ను నమ్మకం లేకుండా కాల్ చేసి నన్ను అవమానించేలాగా మాట్లాడొద్దు. ఇది ఒకటి మేజర్ అన్నమాట, చాలా మంది చెప్తున్నా. ఇంకొకటి మేజర్గా చెప్పాల్సి వచ్చింది ఏంటంటే, రెండు విషయాలు మీ చేత షేర్ చేసుకోవాలి. ఇంకొక రెండు విషయాలు. అందులో ఫస్ట్ వచ్చేసరికి ఏంటంటే, కామెంట్స్లో కొంతమంది నెంబర్లు అడుగుతున్నారు. నెంబర్లు అడిగి వాళ్ళకి పనికిమాల లింక్స్ పంపించి లూటీ చేయండి, బొచ్చు చేయండి, బొంగడం చేయండి అని చెప్పేసి చాలా మందిని మళ్ళీ ఈ లోన్ యాప్స్ ట్రాప్లో పడేస్తున్నారు. దయచేసి ఎవరికి కూడా కామెంట్స్లో నెంబర్లు అయితే షేర్ చేయకండి, అది మేజర్గా. అలాగే లూటీకి కొంతమంది మోసాలు జరుగుతున్నాయి, మేము చేపిస్తాం, పగల పొడుస్తాం, అది ఇది అని చెప్పేసి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి మేజర్ ఏంటంటే, ఈరోజు కేసు ఏంటంటే, ఈరోజు అసలు నేను వీడియో చేయడానికి గల కారణం అనేది ఇప్పుడు చెప్తాను. ఈ విషయంలో కనుక మీ వంతు సలహా ఏదన్నా ఇవ్వాలనుకుంటే మాత్రం కింద కామెంట్స్లో మీరు చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ నేను ఆ కామెంట్స్ పరిగణలో తీసుకొని ఆ ప్రాబ్లమ్ని ఆ విధంగా సాల్వ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. విషయం ఏంటంటే, ఇప్పుడు ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఉన్నారు. ఆ హస్బెండ్ అండ్ వైఫ్ చాలా డీసెంట్ ఫ్యామిలీ. వాస్తవంగా చెప్పాలంటే ఒక అమ్మాయి అబ్బాయి, వాళ్ళకి ఒక కూతురు బిడ్డ ఉన్నారు, సారీ కొడుకు కూతురు ఉన్నారు. అతను ఏదో జాబ్ చేస్తున్నాడు, నెలకి ఫార్టీ థౌసండ్ ఏమో శాలరీ వస్తుంది. ఇవాళ లేడీ ఏం చేసిందంటే, ఈ అమ్మ కొంచెం పక్కదోవ పట్టింది. అంటే ఇలాంటివి చెప్పకూడదు, కాకపోతే ఇలా కూడా జరుగుతుందని తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఇలాంటివి చెప్పకూడదు కానీ జరుగుతుందని చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. వాస్తవంగా ఏం జరిగిందంటే, ఆ అమ్మాయి వేరే వాళ్ళతో కొంచెం మిస్బి మిస్బిహేవ్ అని కాదు, కాదు ఆల్రెడీ తప్పు చేసింది. తప్పు చేసింది ఒకటి రెండు సార్లు కాదు, చాలా సార్లు, దాదాపు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి కూడా ఆ వేరే వాళ్ళతో తిరగడం జరుగుతుంది. అతను దాన్ని లీనియన్స్గా తీసుకొని ఏం చేశాడంటే, ఈ అమ్మాయి పేరు మీద ఈ సెవెన్ డేస్ యాప్సే కాకుండా మిగిలిన వేరే వేరే బ్యాంక్స్ లైక్ మన ఉన్నాయి కదా ఎన్బిఎఫ్సి సంబంధించిన యాప్స్, నావీ కానీ, క్రెడిట్ బి, ఇంకోటి ఏదో చెప్పారండి. ఇంకో మొత్తం ఇట్లా దాదాపు ఒక రెండు లక్షలు సుమారు వాటిలో తీసుకున్నారు. దీంట్లో వచ్చేసరికి ఒక మూడు లక్షల రూపాయలు ఈ సెవెన్ డేస్ యాప్స్లో డబ్బులు అనేది తీసుకోవడం జరిగింది. మొత్తం ఒక ఫైవ్ ల్యాక్స్ అనేది తీసుకోవడం జరిగింది. అక్కడ యాక్చువల్లీ విషయం ఏం జరిగిందంటే, ఈ అమ్మాయి ప్రూఫ్స్ డాక్యుమెంట్స్ అన్నీ ఈ అమ్మాయి, ఫోన్ వచ్చేసరికి ఆ క్యాండిడేట్ది. ఆ ఫోను ప్లస్ ఆ మొబైల్ నెంబర్ కూడా ఎవరైతే ఈ అమ్మాయితో ఉంటున్నాడో ఇల్లీగల్ రిలేషన్షిప్లో అతనిది. అతను శుభ్రంగా ఈ అమ్మాయి పేరు మీద తీసుకోవాల్సిన కార్యక్రమాలన్నీ చేశారు. కార్యక్రమాలన్నీ చేసిన తర్వాత ఇప్పుడు ఆ విషయం బయటకు వచ్చింది. అది దేని ద్వారా వచ్చిందంటే ఈ సెవెన్ డేస్ యాప్స్ ద్వారా బయటకు వచ్చింది. ఈ సెవెన్ డేస్ యాప్స్ ద్వారా ఎందుకు బయటకు వచ్చింది అంటే చూసుకున్నట్టయితే ఈ ఇతని ఇప్పుడు ఈ లేడీ ఉంది కదా, లేడీ హస్బెండ్ ఎవరైతే జెన్యున్ హస్బెండ్ ఉన్నాడో అతని యొక్క కాంటాక్ట్ కూడా ఇతని ఫోన్లో ఉంది. ఇంకొక దరిద్రం ఏంటంటే రిఫరెన్స్ నెంబర్ కూడా అతనే ఇచ్చాడు అనమాట. ఒక రెండు యాప్స్కి రిఫరెన్స్ నెంబర్ కూడా, ఫాస్ట్ క్యాష్ అనేదానికి, ఇంకొకటి మనీ ట్యాప్ అనేదానికి, ఆ రెండింటికి కూడా రిఫరెన్స్ నెంబరు హస్బెండ్దే ఇచ్చాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అమ్మాయి ఫోటో పెట్టి ఆ పర్సన్ ఎవరైతే ఆ విక్టిమ్ ఉన్నాడో ఆ పర్సన్ది నెంబర్ పెట్టి ఫొటోస్ మాడిఫై చేసి, అమ్మాయి ఫోటో మాడిఫై చేసి వాళ్ళ హస్బెండ్కి పంపించాడు. వాళ్ళ హస్బెండ్ షాక్, ఏం జరిగింది ఏంటో తెలియదు, ఎలా జరిగింది. ఇప్పుడు నెంబరు వేరే వాడిది పెట్టింది కాబట్టి ఇప్పుడు అతని మీద అనుమానం వచ్చి మొత్తం కూపీ లాగితే ఇప్పుడు మన ఇంట్లో జరిగే డ్యామేజ్ మనకంటే ముందు మన చుట్టుపక్కల వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టుగా పాపం ఇతను జరిగిన డ్యామేజ్ అనేది ఇతని కంటే ముందు ఇతని చుట్టుపక్కల వాళ్ళు తెలిసి ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అనేది సో అండ్ సో ఇట్లా ఉంటారు కదా అమ్మలక్కలు, వాళ్ళందరూ చెప్పేసరికి మనోడు రిలీజ్ అయ్యి ఇది ఎప్పటి నుంచి జరుగుతుందని చెప్పేసి పెద్ద కేసు కింద పుటప్ చేసి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అక్కడ సార్ వాళ్ళు ఏం చేశారంటే సెవెన్ డేస్ యాప్ అయితే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి కానిస్టేబుల్ ఒక ఆయన మనకు తెలిసిన కానిస్టేబుల్ అంటే అతను మనం రిఫర్ చేస్తే మనం అక్కడికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. అప్పుడు కానీ నాకు ఈ విషయాలన్నీ తెలియదు. ఇప్పుడు మనము ఈ ప్రాబ్లమ్ని ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలి అనేది నాకు మిలియన్ డాలర్ క్వశ్చన్ అనమాట. ఇక్కడ విషయం చూసుకున్నట్టయితే చెయ్యొచ్చు, ఇప్పుడు అందరూ చేసే విధంగానే చేయొచ్చు, అందరికి చేసే విధంగానే చేస్తాను, దాంట్లో ఎటువంటి డోకా లేదు. కాకపోతే ఇట్లాంటి ఇల్లీగల్ రిలేషన్షిప్ ఏదో పెట్టుకుంది, పెట్టుకున్నది కూడా దాన్ని ఆర్థికంగా కూడా తీసుకెళ్ళి కుటుంబాన్ని నాశనం చేసుకొని భర్త దగ్గర నమ్మకాన్ని కోల్పోయి ఆ భర్త ఏమితో కాపురం చేయగలడా? ఇంకా ఏమేదో పది నిమిషాల సునకానందం కోసం తప్పు చేయటం అనేది చాలా తప్పు. అది చేసింది బలయ్యింది. ఈరోజు ఆ కేసు అనేది మన ముందుకు వచ్చింది. కాకపోతే నాకు ఆ పిల్లల్ని చూస్తే భలే జాలనిపించిందండి. వాస్తవంగా చెప్పాలంటే పిల్లలు ఎంత చక్కగా ఉన్నారంటే నిజంగా పెద్ద అయితే ఆ హీరో హీరోయిన్ మాదిరి ఉంటారేమో అనిపించిందండి. వాస్తవంగా అంత మంచిగా చక్కగా ఉన్నారు పిల్లలు. మంచి లైఫ్. అసలు వాళ్ళ ఇంట్లో ఫర్నిచర్ కానీ ఇల్లు వాతావరణం కానీ చూస్తే చాలా అసలు అంబియంట్గా సూపర్గా ఉంటుంది. అంత ఉంది, అంత ఇదిగా ఉన్నా కానీ చివరికి ఆమె చేసిన ఆ ఒక్క తప్పు వాళ్ళ కుటుంబాన్నే చిన్నాభిన్నం చేసింది. దయచేసి ఇలాంటి హ్యాబిట్స్ ఎవరికైనా ఉంటే దయచేసి మానుకోండి. ఎందుకంటే కుటుంబాలు నాశనం అయ్యే పద్ధతి ఇది. ఇప్పుడు ఆ హస్బెండ్ అయినా సరే కాపురం అయితే ఈమెతో చేయలేడు. నాకు అది చాలా బాధ అనిపించింది. ఆ పిల్లల్ని చూస్తే నాకు భలే ఉసూరు అనిపించింది అనమాట. అందుకే ఈ విషయాన్ని మీతో కూడా షేర్ చేసుకుందాము. ఈ విషయం మీద మీ ఒపీనియన్ ఏంటంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. దయచేసి ఇలాంటి పనికి మాలిన పనులు చేయదు. అసలు సెవెన్ డేస్ యాప్స్లో లోన్ తీసుకోవడమే పెద్ద పనికి మాలిన పని. అది కాకుండా ఇటువంటి వాటిలో వేలు పెట్టడం అనేది చాలా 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 దరిద్రం. యాక్చువల్లీ నాకు టైం లేదు కాబట్టి నేను ఇట్లా కార్లోనే పోతూ వీడియో చేశానే తప్ప ఇందులో ఎటువంటి నేనేదో తోపుని తురుముని అనిపించుకోవడానికి నేనేం వీడియో చేయట్లేదు. కాస్త డిస్టర్బెన్స్ వస్తే మాత్రం దయచేసి క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and thanks to all. జై హింద్.